రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి చొరవతో, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి గారి ఆధ్వర్యంలో ఈ నెల మూడో తారీఖు రోజున the venue convention hall విజయవాడలో సహజ రైతు సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సహజ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరూ తరలి రావాలని సందర్భంగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రకృతి వ్యవసాయం ఈరోజు భూమిని రకరకాల ఎరువులతోటి కొట్టి రకరకాల పద్ధతుల ద్వారా భూమి ఏదైతే ఉందో దాన్ని, అంటే ఎరువుల కారణంగా భూ భూమి సరైనటువంటి పద్ధతి లేదు కాబట్టి దాన్ని సహజంగా మరి ఏదైతే పూర్వ పద్ధతి ఉందో దాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో రైతుల్లో ఈ రకమైన అవగాహన కల్పించాలని చెప్పి, నేచురల్ ఫార్మింగ్ వైపు రైతులందరినీ మళ్లించాలని చెప్పి జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి సూచన మేరకు రేపు జరిగేటువంటి ఈ యొక్క సమావేశానికి ఈ సత్యసాయి జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాం. నేచురల్ ఫార్మింగ్ వల్ల సమాజంలో ఇప్పుడు ఎరువులు ఉన్నటువంటి ఆహారాన్ని విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా పెద్దలందరూ తినడం కారణంగా రకరకాల రోగాలతోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాటిని తగ్గించాలంటే కేవలం ఆహార పదార్థాల ద్వారా సాధ్యం. కాబట్టి ఆహార పదార్థాలు కొట్టేటువంటి ఎరువులను మోతాదు తగ్గించి తగ్గించాలా, కంప్లీట్ వాడకుండా చేయాలనేటువంటి వ్యవసాయాన్ని రైతులకు అందించాలా, రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర వచ్చే విధంగా రైతులు కూడా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, రైతులకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తుంది కాబట్టి ఆ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వారందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పి ఈ యొక్క కిసాన్ మోర్చా రేపు మూడో తారీఖు జరిగేటువంటి సదస్సు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సదస్సుకు ఈ జిల్లా రైతాంగం అంతా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.